చూద్దామండి. శంకు పువ్వులు చాలా పువ్వులు వచ్చాయి. హాయ్ అండి, మిద్దెతోట మాలతి. ఇవాళ మనము హార్వెస్ట్ చాలా ఉంది, చేద్దామండి. చూసారా పువ్వులు? చిన్న ప్లేట్ పెట్టానండి. ఇక్కడ చూడండి, మార్నింగ్ గ్లోరీ కోద్దామండి. పువ్వులు చాలా బాగుంటాయి. ఈ పువ్వులు మనకు తోటలో చాలా అందంగా కనిపిస్తాయండి. లుక్ చాలా వస్తాయి. ఇది బ్లూ కలర్ అండి. ఇదిగోండి పింక్ కలర్ కూడా మీకు చూపిస్తాను. పింక్ తక్కువ వస్తున్నాయి, వేరే వాళ్ళకి ఇచ్చేసానండి. పింక్ కూడా చాలా ఉన్నాయి మొక్కలు. ఎందుకండి అన్ని మొక్కలు అక్కర్లేదు కదా, ఉన్న మొక్కకు పూలు వస్తే చాలు. మార్నింగ్ గ్లోరీ పువ్వులతో చాలా బాగా కనిపిస్తుందండి, అందంగా ఇల్లు. చాలండి వంటికి. ఆ విత్తనాలు అయితే సీడ్ మళ్ళీ ఎత్తి పెట్టేసి మనం మళ్ళీ వేసుకోవచ్చు. పింక్ వద్దాం, పింక్ సీడ్స్ ఉంచుదామా, సరిపోతాయిలేండి. ఎందుకంటే ఇంకా ఇంకా శంకు పువ్వులు అన్నీ వస్తాయి కదండి. చూడండి, పింక్ శంకు పువ్వు, తర్వాత బ్లూ కలర్ శంకు పువ్వులు. పువ్వులు చాలానే ఉంటాయండి తోటలో.
ఇదిగోండి ఎన్ని పువ్వులు, చాలండి బాబు. కిందికి తీసుకెళ్ళిన వాడిపోతాయి. మా వాళ్ళు పెద్దగా వాటర్ పువ్వులు ఇంట్రెస్ట్ చూపిరండి. చూడండి, శివుడికి ఇష్టమైన పూలు కార్తీక మాసంలో ఎంత బాగా పూసాయో. ఈ మాల కట్టడానికేనండి, ఒక్కొక్క పువ్వు పెట్టడానికి కుదరదు, నిలబడవు కదండి. పొగడబంతండి. లిల్లీ చూడండి, చెట్టు నిండా పువ్వులు ఎలా పూసాయో. కోద్దామండి, తర్వాత కో కోస్తానండి వీడియో అయిపోయిన తర్వాత, ఎందుకంటే ఫోటో తీయాలి ఒకసారి, <laughs> అందుకని. చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చాయో. ఇది విరజాజండి, ఇప్పుడిప్పుడే మొగ్గలు పెడుతున్నాయి, చిన్నది చెట్టు. బ్లూ శంఖపుష్పం అండి. తర్వాత కోస్తానండి ఇవన్నీ బ్లూ టీ తాగేదానికి. ఇప్పుడు కోస్తే వాడిపోతాయి. ఇవి కూడా బ్లూ శంకుపూలేనండి, చాలా వచ్చాయి. ఫస్ట్లో మొదట్లో వైట్ శంకుపూలు వచ్చావండి, బ్లూ లేవు బ్లూ లేవని మేము ఒక్కటే దిగులు పడ్డామండి, బ్లూ శంకుపూలు లేవని. ఇప్పుడు తోటలో అన్నీ అవైపోయాయండి. అందుకే గట్టిగా తెలిస్తే అయిపోతుందండి. మీరు కూడా గట్టిగా అనుకోండి ఏదన్నా. పదే పదే మనం దాని గురించి అనుకుంటుంటే అయిపోతుందండి, ఏం లేదు. మనస్ఫూర్తిగా అనుకోండి, ఏదైనా అయిపోతుంది. మనకు ప్రకృతి ఇచ్చేస్తుందండి. సంకల్పం గట్టిదై ఉండాలి అంతే. ఈ సొర పెరగలే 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 అనుకున్నానండి, ఇదిగోండి పెరుగుతుంది. దీనికి తీగలు ఇచ్చాలి. బీర పిందెలు చూడండి, ఇప్పటికి రెండు మూడు సార్లు హార్వెస్ట్ తీసుకున్నానండి నేను బీర. బాయ్ అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళకి పూల హార్వెస్ట్ ఇంతేనండి. Bye friends. Subscribe చేయడం మర్చిపోవద్దండి. మీ సబ్స్క్రైబ్ వల్ల నాకు ఇంకొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. లైకులు చేయండి, వీలైతే షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.